హే లేయా, ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను. ఎన్ని రోజులైందో నిన్ను కలవక.
అవును, నీకు మ్యారేజ్ అయిందా?
లేదు, ఈ ఇయర్ చేసుకుందామని అనుకుంటున్నాం.
ఏంటి అనుకుంటున్నారా? అంటే?
అవును, 4 ఇయర్స్ నుంచి నేను ఒక అబ్బాయిని ఇష్టపడుతున్నాను. తనకు నేనంటే చాలా ఇష్టం. అందుకే ఈ ఇయర్లో పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాం.
కంగ్రాట్స్.
సరేలే కానీ మరి నీ సంగతేంటి? నీకు పెళ్ళయిందా?
లేదు, నీకు తెలుసు కదా మన క్లాస్మేట్ రియాన్ష్, తను నేను మన కాలేజ్ డేస్ నుంచే ఇష్టపడుకుంటున్నాం. కానీ తను అవిశ్వాసి. ఆ విషయం ఇంట్లో చెప్తే ఒప్పుకోవట్లేదు. అందుకే ఎన్ని రోజులు పెళ్లి చేసుకోకుండా అలా ఉండిపోయాం.
అదేంటి, అవిశ్వాసి అయితే ఏంటి? తను నేను ఇష్టపడుతున్నాడు, నువ్వు తనని ఇష్టపడుతున్నావు. ఇంకా వేరే వాటితో ఏం పని? నేను ఇష్టపడ్డ అబ్బాయి కూడా అవిశ్వాసే. అయితే నాకు అలాంటి పట్టింపులేం లేవు. నన్ను బాగా చూసుకుంటే నాకంతే చాలు.
అదేంటి అలా అంటావు? నువ్వు ఒక విశ్వాసివయ్యుండి, నీకు ఆది అంతం తెలుసుండి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు?
అవును, నాకు తెలుసు మనం ఈ భూమిని విడిచిపెట్టాక నరకం పరలోకం అనేవి ఉంటాయని. మనం బ్రతికే దాన్ని బట్టే మనం ఎక్కడికి వెళ్తామనేది నిర్ణయించబడుతుందని నాకు తెలుసు. నేనంటే తనకు చాలా ఇష్టం. నేను ముందే చెప్పాను, నేను పెళ్ళయ్యాక కూడా చర్చికి వెళ్తాను అని. నువ్వు కూడా నాతో పాటు రావాలి అని కూడా చెప్పాను. అందుకు తనేమన్నాడో తెలుసా? సరే, నిన్ను నేను ఏమాత్రం అడ్డుకోను, కానీ చర్చి కంటే మా వాళ్ళు నన్ను వెళ్ళనిస్తారో వెళ్ళనివ్వరో నేను కన్ఫర్మ్గా చెప్పలేను, కానీ నిన్ను మాత్రం నేను కంపల్సరీ పంపిస్తాను, ఆ విషయంలో ఎలాంటి సందేహం లేదు అని అన్నాడు. ఇంతకంటే ఏం కావాలి? నేను పెళ్ళయ్యాక కూడా చర్చికి వెళ్తాను, దేవుని బైబిల్ చదువుతాను, ప్రార్థిస్తాను, నా కుటుంబం కోసం ప్రార్థిస్తాను. ఏమో, నా ప్రార్థన విని నా భర్త కుటుంబాన్ని కూడా దేవుడు రక్షణలోకి తీసుకొస్తాడేమో.
నువ్వన్నది కూడా నిజమే. రియాన్ష్ కూడా అలాగే అన్నాడు. నువ్వు నీ దేవుని విడిచిపెట్టాల్సిన అవసరం లేదు, ఎవరి ఇష్టదైవాన్ని వాళ్ళు పూజించుకోవడం తప్పేం కాదని చెప్పాడు. కానీ మా వాళ్ళు ససేమిరా ఒప్పుకోవట్లేదు. చాలాసార్లు చెప్పి చూశాను. అయితే ఒకసారి పాశ్రమతో మాట్లాడి రమ్మన్నారు. తనతో మాట్లాడాక తనేం చెప్పినా మాకు ఓకే అని అన్నారు. అందుకే తనకు నా బాధ చెప్పి, తను ఎలాంటి వాడో చెప్పి పాశ్రమ గారిని ఒప్పించి తనైనా మా వాళ్ళను ఒప్పించమని అడుగుదామని వెళ్తున్నాను.
అవునా, సరే పద. తను ఏం మాట్లాడుతుందో దీని గురించి నేను వింటాను. అంటే నా సమస్య నీ సమస్య ఒకటే కదా.
సరే, ప్రైజలాడండి.
ప్రైజలాడ్ లేయా. ప్రైజలాడ్.
ప్రైజ్ లార్డమ్మా. మీరు? తను నా ఫ్రెండ్. ఓ ఓకే ఓకే, రండి ఇలా కూర్చోండి. Thank you. చెప్పులేయా, ఏంటి ఇలా వచ్చావు? అది మొహమాటం ఏం పడకు, నేను నీ ఏజే. సో మీ ఫ్రెండ్ అనుకుని నాతో ఓపెన్గా మాట్లాడండి. మిమ్మల్ని పేరు పెట్టి పిలవచ్చా? నిరభ్యంతరంగా పిలవచ్చు. సిరి, నేను కొన్ని సంవత్సరాలుగా ఒక అబ్బాయిని ఇష్టపడుతున్నాను. తనకు కూడా నేనంటే చాలా ఇష్టం. అయితే అమ్మ వాళ్లకు ఆ అబ్బాయి నచ్చలేదు. మీరేమైనా మాట్లాడి ఒప్పిస్తారేమో అని వచ్చాను. అబ్బాయి రక్షణ తీసుకున్నాడు కదా? లేదు సిరి, తను అవిశ్వాసి. ఓ, అదా విషయం. ఇందులో ఏం తప్పు ఉంటుంది? తను తన దైవాన్ని నమ్ముతున్నాడు, లేయ తన దైవాన్ని నమ్ముతుంది. ఎవరి ఇష్టాన్ని వాళ్ళు ఫాలో అవుతున్నప్పుడు అందులో ప్రాబ్లమ్స్ ఏముంటాయి? ఈ పెద్దవాళ్లకు అసలు బ్రెయిన్ పనిచేయదనుకుంటాను. నీ పేరేంటి? రిబ్కా. వావ్, మంచి పేరు. రిబ్కా ఎలాంటిదో బైబిల్లో చూసావా? రిబ్కా తన తల్లి తన తండ్రి చూపించిన వ్యక్తితో కళ్ళు మూసుకొని ఒక మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయింది. దాని ద్వారా ఎలాంటి కుటుంబ సమస్యలు ఎదుర్కోలేదు. ఒక్క తన బిడ్డల పెళ్ళయ్యాక తప్ప, అది కూడా తన పెద్ద కొడుకు చేసిన తప్పు వల్ల. లేయా, ఒక మాట చెప్తాను విను. మనం ఎలాంటి కాలంలో ఉన్నామో నీకు తెలుసు. ఈ చివరి గడియల్లో సాతాను ఎలాంటి పన్నాగాలు చేస్తుంటాడో మనం ప్రతి వారం చర్చిలలో వింటూనే ఉంటాం. ఈ అంత్యదినాల్లో మనం ఒకరి చెయ్యి పట్టుకొని లాగేవారిగా ఉండాలి, కానీ మనమే అందులో పడిపోవాలని అనుకుంటే ఎలా చెప్పు? నిజమైన దేవుడెవరో తెలుసుండి, తీర్పు తర్వాత పరిస్థితి ఏంటి అని తెలుసుండి కూడా నువ్వు ఇలా ఆలోచించడం ఎంతవరకు కరెక్ట్ అని అనుకుంటున్నావు? నీ చేతులారా నువ్వే నీ ఆత్మను బలి చేసుకుంటావా? లేదు సిరి, నేను అన్ని తనకు ముందుగానే చెప్పాను. పెళ్లి తర్వాత నేను ఖచ్చితంగా చర్చికి వెళ్తానని, కుదిరితే తను కూడా నాతో పాటు రావాలని అడిగాను. అందుకు తను సరే అని ఒప్పుకున్నాడు. కాబట్టి నేను అప్పుడప్పుడు చర్చికి తీసుకెళ్తాను, వాక్యం బోధిస్తాను, నాతో పాటు ప్రార్థన చేయమని అడుగుతాను, దేవుని ప్రేమ గురించి వివరిస్తాను. తను నాతో పాటు చర్చికి వచ్చి ఆయన వాక్యం వింటున్నప్పుడు దేవుడే తన చెయ్యి ఏదో ఒకరోజు పట్టుకోవచ్చు కదా. లేయా, నువ్వేమంటున్నావంటే ఊబిలో ఉన్న ఒక వ్యక్తికి బయట ఉన్న నీవు చెయ్యి అందించకుండా అదే ఊబిలోకి వెళ్ళి తనని బయటకు తీసుకొస్తాను అని అంటున్నావు. అదే నువ్వు బయట ఉన్నప్పుడే చెయ్యి అందించి బయటికి లాగొచ్చు కదా. ఆ పని నువ్వు ముందే ఎందుకు చేయకూడదు?
మీరు కొన్ని సంవత్సరాల నుంచి ఇష్టపడుకుంటున్నామని అంటున్నావు. మరి అన్ని సంవత్సరాలలో చెప్పని దేవుని గురించి పెళ్ళయ్యాక ఎలా చెప్పగలుగుతావు? పెళ్ళయ్యాక తను నీ పక్కనే ఉంటాడని అనుకుంటున్నావా? బాధ్యతలు పెరుగుతాయి. ఒకరికి ఒకరు కాసేపు కూర్చొని కూడా మాట్లాడుకునే తీరిక కూడా కొన్నిసార్లు ఉండదు. పెళ్లికి ముందున్న ప్రేమే పెళ్ళయ్యాక కనిపించదు. అలాంటిది పెళ్లి తర్వాత నీ మాట విని తల్లిదండ్రులను కాదని నువ్వు చెప్పిన మార్గంలో నడుస్తాడని ఎలా అనుకుంటున్నావు?
అయితే తన దారి తనది, మన దారి మనది అన్నట్లు ఎవరి ఇష్టాన్ని వాళ్ళు ఫాలో అయితే సరిపోతుంది కదా.
ఎవరి ఇష్టాన్ని వాళ్ళు ఫాలో అవ్వడానికి భార్యాభర్తలు వేరువేరు కాదు, వారిద్దరూ ఏకశరీరం. ఏకశరీరంగా దేవుని స్తుతించినప్పుడే కార్యాలు జరుగుతాయి.
అదేంటండి, మొదటి కొరింథీ 7:13లో మరియు ఏ స్త్రీకైనను అవిశ్వాసి అయిన భర్తయుండి ఆమెతో కాపురము చేయ నిష్టపడిన ఎడల ఆమె అతని పరిత్యజింపకూడదు. అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును, అవిశ్వాసురాలైన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపరచబడును. లేని ఎడల మీ పిల్లలు అపవిత్రులైందురు, ఇప్పుడైతే వారు పవిత్రులు అని ఉంది కదా. మరి అలాంటప్పుడు ఒక అవిశ్వాసి విశ్వాసిని పెళ్లి చేసుకోవచ్చనే కదా అర్థం.
నువ్వు చెప్పిన వాక్యం కరెక్టే. నీవు దేవుని నమ్మక ముందు తెలియక చేసిన తప్పు. అంటే నీకు పెళ్లి జరిగిన తర్వాత నీకు విషయాలన్నీ తెలిసినప్పుడు నీ భర్త అవిశ్వాసి అయితే అవిశ్వాసాన్ని బట్టి నీవు తనని దూరం చేసుకోకూడదు, నీ బంధాన్ని బట్టి దేవుడు వారిని మార్చవచ్చు అని అంటున్నాడు. అంతేకాదు, నువ్వు చెప్పిన మొదటి కొరింథీ 7:13 పైన చదివినట్లయితే, అంటే 7:12లో ఒక మాట ఉంటుంది, ప్రభువు కాదు నేనే తక్కిన వారితో చెప్పునదేమనగా అని. అంటే అది పౌలు యొక్క సలహా, దేవుని మాట కాదు. తల మీద దేవుని ముద్ర లేని వాళ్ళు తప్ప కనీసం గడ్డిని కూడా నీవు తాకకూడదు అని ప్రకటనలో దేవుడు ఒక దూతతో చెప్పడం మనం చూస్తాం. అంత భయంకరంగా దినాలు రాబోతున్నాయి. మనం ఈ సమయంలో అనేక మందిని రక్షించేవారిగా ఉండాలి, కానీ మనం కూడా వెళ్ళి పడిపోయే పరిస్థితుల్లో ఉండకూడదు. లేయా, ప్రభువు రాకడ సమీపంలో ఉంది. మొదటి పేతురు 5:8లో నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. వాడి మొదటి టార్గెట్ ఎప్పుడూ యవనస్తులే. రేపు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో మనమున్నాం. అలాంటిది ఏ ధైర్యంతో మార్చుకుంటాను అని అనగలుగుతున్నావు? నువ్వు చీకటిలోనికి వెళ్ళి చీకటిలో ఉన్న తనని బయటికి తీసుకొస్తానని అంటున్నావు. బయటికి నువ్వే రాలేకపోతే అప్పుడు పరిస్థితి ఏంటి? నిత్య నరకమే కదా.
మనం లోకాశలకు బలహీనపరచబడి ఏ విధంగా ప్రార్థన చేస్తే ఈ బలహీనత నుంచి బయటపడతామనే విషయం కూడా తెలియక ఉంటున్నప్పుడు ఎక్కడా తొట్టిల్లకూడదని మన కోసం ఆయనే కన్నీరు విడుస్తూ ప్రార్థన చేస్తున్నాడని రోమా 8:26 చెప్తుంది. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యముగాని మూలుగులతో మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును. ఏలైనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. లేయా, నేను చెప్పింది నీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. సరే సిరి, నేను నువ్వు చెప్పినట్టే చేస్తాను. ఇన్ని రోజులు నా కోసం వేరే ఏ పెళ్లి చేసుకోకుండా ఉన్నాడు అంటే నా మాట ఖచ్చితంగా వింటాడు.
నేను తనకు దేవుని గురించి చెప్తాను, మారతాడేమో చూస్తాను. కాదు, మారేంత వరకు ఎదురు చూస్తాను. నా దేవుడు నాకు తప్పకుండా సహాయం చేస్తాడు.
మంచి నిర్ణయం తీసుకున్నావు. దేవుడు తప్పకుండా నీ జీవితంలో కార్యం చేస్తాడు. ఏంటి, తను చెప్పిన దానికి నువ్వు ఒప్పుకుంటున్నావా?
అవును, తను చెప్పిన దాంట్లో కూడా నిజముంది కదా.
అదేంటి, తను అంత స్పష్టంగా చెప్పినా నీకు అర్థం కాలేదా? ఇది మూర్ఖత్వం, నాకు అస్సలు నచ్చలేదు. ఇప్పుడు మనకు 30 ఇయర్స్. వాళ్ళు ఈ కండిషన్కి కానీ ఒప్పుకోలేదనుకో, ఇంకో 2 ఇయర్స్ అయితే వేరే పెళ్లి చేసుకోవడానికి కూడా ఎవ్వరూ ముందుకు రారు. ఇది కండిషన్ ఏం కాదు, తనకు ఇష్టమైతేనే. నేను ఈ రోజు నుంచే తనకు సువార్త బోధించడం స్టార్ట్ చేస్తాను. నీ ఇష్టం, నేనైతే అలా ఏం చేయను. పెళ్ళయ్యాకనే చర్చికి తీసుకెళ్తాను. అప్పుడే మా మధ్య ఎలాంటి గొడవలు ఉండవు. మొత్తానికి మన పెళ్లి జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఏమైంది, నువ్వు సైలెంట్గా ఉన్నావు? నీకు సంతోషంగా లేదా?
అదేం లేదు, పెళ్ళి మా ప్రకారంగా జరగలేదని మా వాళ్ళు కొంచెం డిసప్పాయింట్గా ఉన్నారు. అందుకే కొంచెం బాధగా ఉంది.
అవునా, ఇప్పుడు ఏం చేద్దాం మరి?
ఏం పర్లేదు, నేను మా వాళ్లకు సర్ది చెప్పాను.
హమ్మయ్యా, thank you. అవును, ఏమని సర్ది చెప్పావు?
ఏముంది, పెళ్ళి మాత్రం వాళ్ళ ఇష్ట ప్రకారంగా జరిగింది, తర్వాత అంతా మనం చెప్పినట్టే వింటుందిలే అని చెప్పాను. ఈ ఒక్కసారికి వదిలేయండి అని సర్ది చెప్పాను.
అదేంటి అలా ఎలా మాటిస్తావు? చర్చికి వెళ్తానని నీకు ముందుగానే చెప్పాను కదా.
చూడు, ఇప్పుడు మా వాళ్ళు చాలా డిసప్పాయింట్లో ఉన్నారు. నేనొక్కడినే కొడుకును, నా పెళ్ళి కూడా వాళ్లకు నచ్చినట్టు జరగలేదు. ఇప్పుడు నువ్వు చర్చికి వెళ్తాను, ప్రార్థన చేస్తాను, అవి చేయను ఇవి చేయను అంటే వాళ్లకు ఇంకా కోపం వస్తుంది. కాబట్టి
హా, కాబట్టి
నువ్వు కొద్ది రోజులు వాటి ప్రస్తావన తేకుండా ఉండు.
ఇది అస్సలు కరెక్ట్ కాదు. నేను నీకు ముందుగానే అన్నీ చెప్పాను కదా.
ఇప్పుడు నీ కుటుంబం ఇదే, నీ సర్వస్వం నేనే. ఇంకా వేరే పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏం పెట్టుకోకు. అంత సర్దుమనేగాక నేనే మెల్లగా చర్చి గురించి మాట్లాడతాను. ఇంటి కోడలుగా నువ్వు చేయాల్సిన కార్యక్రమాలైతే చెయ్యి ఫస్ట్. అసలే కొత్తగా పెళ్ళైంది, చేయాల్సిన కార్యక్రమాలు ఎన్నో ఉంటాయి. నిజంగా దేవుడు ఇంత గొప్పవాడని, నా కోసం తన ప్రాణమర్పించి నన్ను నరకం నుంచి రక్షించాడని తెలుసుకున్నాక ఆయన్ని ఆరాధించకుండా, ప్రార్థన చేసుకోకుండా ఉండలేకపోతున్నాను. ఆయన్ని విశ్వసించినప్పటి నుంచి నాకు తెలియని సంతోషమేదో నన్ను ఆవరించినట్టుంది. నిజంగా ఇన్ని రోజులు నేను ఒక గుడ్డివాడిలా బ్రతికాను. ఇప్పుడు నాకు నా జీవిత ప్రణాళిక తెలిసింది. దేవుడు నన్నెందుకు పుట్టించాడో తెలిసింది. ఎంత ప్రేమించిన వ్యక్తి అయినా ప్రాణమీదికి వస్తే చేతులెత్తేస్తారు. అలాంటిది ఆయన కోసం నేనేమి చేయలేకపోయినా నా కోసం ఆయన తన సర్వస్వాన్ని దారపోశాడు. నా జీవితకాలం అంతా ఆయనకు రుణపడి ఉంటాను.
నీలో ఇంత మార్పును చూశాక నాకు చాలా సంతోషంగా ఉంది. మనమిద్దరం కలిసి మా అమ్మ వాళ్ళతో మాట్లాడదామా?
సరే, రేపే నేను మీ ఇంటికి వస్తాను. Praise Lord aunty.
నువ్వు?
నా పేరు రియాన్ష్.
ఓ, నువ్వా? ఏంటి విషయం?
ఆంటీ, మీ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం. అంతకంటే ఎక్కువగా నాకు దేవుడంటే భయం, భక్తి ఉన్నాయి. కాబట్టి ఆయన ఆజ్ఞ ప్రకారంగా, అంటే ఒక భార్యని ఎలా చూసుకోవాలని బైబిల్ చెప్తుందో అలా చూసుకుంటాను. ఇప్పటిదాకా తన మనస్సును మాత్రమే తీసుకున్నాను. దేవుని సమక్షంలో పెళ్లి చేసుకొని ఏక శరీరంగా మారాలని కోరుకుంటున్నాను. నన్ను నేను ఎంతగా ప్రేమించుకుంటున్నానో మీ అమ్మాయిని అంతే ప్రేమిస్తాను. ఎందుకంటే ఇది నా తండ్రి అయిన దేవుని ఆజ్ఞ కాబట్టి. నా జీవితకాలం అంతయు నేను దాన్ని పాటిస్తాను. ఇందులో ఎలాంటి సందేహమూ లేదు. ఎందుకంటే మాట ఇచ్చి తప్పనివాడు నా తండ్రి అయిన దేవుడు కాబట్టి ఆయన కుమారుడిగా ఆయన బాటలోనే నేను నడుస్తాను. తప్పకుండా బాబు, రేపు మీ అమ్మ నాన్నలను పిలిపించు, మిగతా విషయాలు మాట్లాడుకుందాం.
అవును.
Wow, thank you Lord, thank you so much. తప్పకుండా తీసుకొస్తాను ఆంటీ. Thank you uncle. వెళ్ళొస్తాను.
రిబ్కా, ఎన్ని రోజులైందో నిన్ను చూడక. ఎలా ఉన్నావు?
బానే ఉన్నాను.
అదేంటి అలా ఉన్నావు?
నేను కూడా ఆ రోజు సిరి చెప్పినట్టు చేసి ఉంటే బాగుండేది లేయా. పెళ్ళయ్యాక కలిసి ఉంటాం కదా, చాలా టైం దొరుకుతుంది, దేవుని గురించి చెప్పొచ్చు, చర్చికి తీసుకెళ్ళొచ్చు అని అనుకున్నాను. కానీ దానికి వ్యతిరేకంగా ఉంటుంది జీవితం అని అర్థమైంది.
కొద్ది రోజులు ఆగు, నేను మాట్లాడతాను, చర్చికి పంపిస్తాను అని అంటాడు. కానీ అడిగినప్పుడల్లా అదే విషయం చెప్తాడు. కానీ తను చెప్పింది మాత్రం నేను వెంటనే చేయాలి, లేదంటే నేను మంచి కోడలిని కాదు. ప్రతిరోజు ఏదో ఒక విషయంలో గొడవలు జరుగుతూనే ఉంటాయి. చివరికి ఒకరోజు గట్టిగా అడిగాను, నేను నెక్స్ట్ సండే నుంచి చర్చికి వెళ్తాను అని. కానీ నా భర్త ఒప్పుకోలేదు. సరికదా, నా కుటుంబంలో ఉండాలంటే మా ఇష్టప్రకారంగా నడుచుకోవాలి, లేదంటే పూర్తిగా నన్ను వదిలేసుకొని మీ పుట్టింటికి వెళ్ళి నీకు నచ్చినట్టు ఉండు అని అన్నాడు. ఇంకా చేసేదేం లేక అదే అలవాటుగా చేసుకున్నాను. ఇప్పుడు నేనే అవిశ్వాసినయ్యాను. ప్రార్థన చేసుకోవడానికి కూడా టైం ఉండదు. బైబిల్ చదవనివ్వరు. అప్పుడప్పుడు సీక్రెట్గా తలుపులన్నీ వేసుకుని చదువుకుంటాను. పరిస్థితి చాలా దారుణంగా తయారైంది లేయా. అయ్యో అవునా, సరేలే, ఏం బాధపడకు. జరిగిందేదో జరిగింది. దేవుని దగ్గర క్షమాపణ వేడుకొని నీ కుటుంబాన్ని మార్చమని ప్రార్థన చేసుకో. పరిస్థితులు ఎలా ఉన్నా ప్రార్థన విడిచిపెట్టకు. దేవుడు తప్పకుండా నీ జీవితంలో కార్యం చేస్తాడు. సరేలే, నా సంగతి వదిలే. అవును, మరి నువ్వెలా ఉన్నావు? మ్యారేజ్ అయినట్టుంది. అవును, 6 months బ్యాకే అయ్యింది. మేము చాలా సంతోషంగా ఉన్నాం. నా భర్త దేవుళ్ళలోకి వచ్చాకే మేము పెళ్లి చేసుకున్నాం. పెళ్ళైన 2-3 నెలలకు నా భర్త ప్రవర్తన ఒకప్పుడు ఎలా ఉండేదో దేవుళ్ళలోకి వచ్చాక ఎలా మారిందో చూసి మా అత్తయ్య మావయ్య వాళ్ళు కూడా రక్షణ తీసుకున్నారు. ఇప్పుడు మేమంతా దేవుని సన్నిధికి సంతోషంగా వెళ్తున్నాం. నా వల్లే ఆ కుటుంబం రక్షణలోకి వచ్చారని, నరకం నుంచి తప్పించబడ్డారని నన్ను ఎంతో బాగా చూసుకుంటారు. వావ్, నిజంగా నిన్ను చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు సిరి చెప్పింది కరెక్ట్ అనుకున్నావు, నేను రాంగ్ అనుకున్నాను. ఆ ఒక్క ఆలోచన జీవితాన్ని ఎలా తిప్పివేసింది చూడు. నువ్వు చెప్పినట్టే నేను ఇంకా ఎక్కువ ప్రార్థన చేస్తాను. నా కుటుంబం మార్చబడాలని ప్రార్థన చేస్తాను. ఎలాంటి దారుణమైన పరిస్థితులు వచ్చినా సరే ఎదుర్కొంటాను.